మాది Abhayanjaneya cut pieces, Vaishnavi market, shop number 9A, Guntur అండి. ఈరోజు మనం స్పెషల్ ఆఫర్ కలెక్షన్లో ఇంత భారీ వర్షాల్లో కూడా ఆఫర్ కూడా వర్షాల్లోనే ఉండాలనేసి భారీ ఆఫర్ ఇస్తున్నాను.
వర్షాల్లాగే ఉంటుందా?
ఈరోజు మనం చూపిస్తున్నాం ఫ్యాన్సీ భాగల్పూర్ శారీస్ అండి.
ఓకే అండి.
ఇవన్నీ కూడా mixed collection without blouse, blouse రాదు.
without blouse అయితే వస్తాయి అన్నమాట. ఫ్యాన్సీ భాగల్పూరి డిజైన్స్ అండి.
మొత్తం ఫ్యాన్సీ భాగల్పూర్ డిజైన్స్. మామూలుగా ఇవన్నీ కూడా మనకి ఏంటంటే 400, 450, 500 ఆ రేంజ్ ఉండే ఐటమ్స్. మనకి బ్లౌజ్ రాదు కాబట్టి ఓన్లీ ఫర్ 199.
199 రూపీస్ ఓన్లీ అనమాట.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. మీరు హోల్సేల్ వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఇస్తాను.
Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9 మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ అన్ని కూడా high fancy designs and just price 199 rupees only.
మొత్తం fancy 199 rupees only అండి.
And ద్రాక్ష కలర్కి వచ్చేసరికి మనకి చీకు కలర్ కలంకారీ బార్డర్ అనమాట.
వీటిలో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ డిజైన్స్ లాట్ ఉందండి. నేను కాకపోతే మీకు శాంపిల్ చూపిస్తున్నాను. మొత్తం కూడా ఫ్యాన్సీలే.
కనకాంబరం and grey colour. Okay, dark bottle green,
ఇది లంగావోణి స్టైల్ లాగా వచ్చింది.
కానీ వితౌట్ బ్లౌజ్ అండి. సో అదైతే క్లారిటీ ఇచ్చాము.
వితౌట్ బ్లౌజ్, బ్లౌజ్ రాదు. ఇదిగోండి 199లో collection.
Pink purple combination. Shop number 9 ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. అండ్ క్రీమ్ కలర్ మీద డిఫరెంట్ పెయింటింగ్ ఆర్ట్ డిజైన్ లాగా వచ్చింది, కానీ ఇదంతా కూడా ప్రింట్ అండి. అండ్ డార్క్ మనకి నెమలిపించం గ్రీన్ కలర్కి మెజంతా కలరు. ఇందాక ఇలాంటి పీస్ వచ్చింది. ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుందండి.
ఫ్యాబ్రిక్ మెత్తగా ఉంటుందండి, కాటన్ స్టైల్లో ఉంటుంది, కానీ ఫ్యాన్సీ ఫ్యాబ్రిక్. ఇది కాటన్ బ్రాసో.
2 okay, wave lines,
designs అన్నీ కూడా కొంచెం డిఫరెంట్గా ఉంటాయి.
mustard and lavender,
price వచ్చేసరికి ఓన్లీ ఫర్ 199లో సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఇదిగోండి
yellow and red అనమాట. Diamond shape,
fancy Bhagalpur mixed collection.
mixed designery collection అండి మన అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి. అండ్ చాలా వీడియోస్ ఫుల్ సపోర్ట్ అయితే ఇచ్చారు బాబోయ్. చాలా మంది మాకు మిమ్మల్ని ఓన్ బ్రదర్ అనుకుంటున్నాము అని చెప్పారు.
నిన్న ఆఫర్ కూడా చాలా మందికి వచ్చిందండి, చాలా మంది తీసుకున్నారు.
మంచి కనకాంబరం అండ్ యాష్ కలర్ అనమాట. అండ్ క్రీమ్ అండ్ మనకి వచ్చేసరికి రోజ్ బార్డర్ అయితే వచ్చింది టొమాటో రెడ్ కలర్తో. అండ్ మంచి మస్టర్డ్ అండ్ మనకి వచ్చేసరికి గ్రీన్ కలర్,
డిజైన్స్ కూడా అండి, ఇవన్నీ కూడా ఒక్కదాని మించి ఒకటి ఉంటాయి.
half and half
price తక్కువ అనేసి క్వాలిటీ ఆలోచించద్దు, క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది. ఈ Sari మామూలుగా 600, 700 ఆ రేంజ్ ఐటమ్ ఉన్నట్టు ఉంటుందండి.
cream.
ఇది కూడా మనకు 199లోనే వస్తుంది. దీంట్లో మీకు నేను శాంపిల్కి ఒక 40 to 50 saris చూపిస్తాను. దీంట్లో మీకు కావాలంటే ఒక 200 శారీస్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు హోల్సేల్ వాళ్ళైతే వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది, హ్యాపీగా వీడియో కాల్ చేసి సెలెక్ట్ చేసుకోవచ్చు. మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు.
సో బార్డర్ చూడండి ఎంత బాగుందో. అండ్ ఇది కూడా చీకు కలర్కి మనకి గ్రీన్ అండ్ మనకి వచ్చేసరికి మంచి రెడ్ కలర్ అనమాట. సో ఈ ప్యాటర్న్లో మనకి ఆల్ కలర్స్ వచ్చినాయండి.
కలర్ కాంబినేషన్స్ డిజైన్స్ చూడండి, ఒకసారి చూపిద్దాం.
Tomato red colour and cream and మనకి లావెండర్ అండ్ మనకి వచ్చేసరికి బ్రింజాల్ అండ్ మనకి చీకు కలర్ అనమాట, రెడ్డిష్ మీద.
design కాంబినేషన్
Really nice. ఇది కూడా మనకి cream and navy blue and మనకి మెరూన్ రెడ్. బార్డర్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
డిజైన్స్ కొంచెం ఫ్యాన్సీ అండి, మిక్స్డ్ కలెక్షన్. ఏదన్నా చిత్తా చిత్తకి ఏదన్నా మరకో మిస్ప్రింట్ లాగా ఉండవచ్చు. 90% అయితే రాదు, 10% ఏదన్నా తగలచ్చు ఎక్కడన్నా.
జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 199 రూపాయలు మాత్రమేనండి.
ఇలా బండిల్స్ బండిల్స్ వస్తాయండి. ఈచ్ బండిల్కి 15 శారీస్ వస్తాయి. ఇలా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా అవైలబిలిటీలో ఉంటాయి. నేను శాంపిల్గా 4 బండిల్స్ చూపిస్తున్నాను.
సో వైష్ణవి కాంప్లెక్స్లోని షాప్ నెంబర్ 9 అండి. మనకి ఏ బ్లాక్లో షాప్ అయితే ఉంటుందన్నమాట. Abhayanjaneya cut pieces.
Designs చూడండి, క్లాస్గా ఉంటాయి. మిక్స్ సెక్షన్లో ఫ్యాన్సీ వెరైటీ అండి.
So dark wine and cream colour
అసలు లైట్ కలర్స్ అనేవి ఎక్సలెంట్ ఉన్నాయి చూడండి. దీనికి బ్లౌజ్ కూడా వచ్చిందండి, కానీ బ్లౌజ్ రాదు అనే బై చేసుకోండి.
వచ్చింది. కానీ అయితే వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ వచ్చేసరికి, విత్ బ్లౌజ్ అయితే కాదండి, ఇది వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అనమాట.
వితౌట్ బ్లౌజ్ కాన్సెప్టే. ఇప్పుడు మనం ఎన్ని ఓపెన్ చేసిన దాంట్లో ఒక్క చీరగా తగిలింది, ఛాన్స్ ఇంకేమైనా ఎక్కువ పడి తగిలిందేమో తెలియదు. బ్లౌజ్ తగిలితే మీ అదృష్టం, కానీ బ్లౌజ్ లేదనే పర్చేజ్ చేసుకోండి. Price only for 199. Single saree కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. బ్లౌజ్తో ఓపెన్ చేస్తే ప్రాబ్లం అవుతుంది. ఇది కూడా బ్లౌజ్ వచ్చింది.
ఓ my God బాబోయ్, దీనికి మనకి ఏం సంబంధం లేదు, బ్లౌజ్ లేదనే తీసుకోండి మీరు మాత్రం.
బ్లౌజ్కి నాకే సమానం, బ్లౌజ్ రాదనే తీసుకోండి. ఇది బ్లౌజ్ వచ్చింది అన్న, అన్ని బ్లౌజ్ చూసి ఇవ్వండి అన్న, మేమేం చెక్ చెయ్యం.
Yellow colour.
Colour combinations చూడండి, క్లాస్గా ఉంటాయండి. దీంట్లో మీకు ఎన్ని బండిల్స్ కావాలో దొరుకుతాయి. అన్న నాకు ఒక 500 చీర కావాలి, ఒక పెట్టుబడి పెట్టాలి, ఒక 200 చీర కావాలి, హ్యాపీగా తీసుకోండి. Only for 199. ఇలా చూడండి, క్లాస్గా ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 199లో హెవీ ఫ్యాబ్రిక్ తో కోటా శారీస్ లాగా వస్తాయి. భాగల్పూర్లో mixed collection, only for 199. Single saree కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. హోల్సేల్ వాళ్ళకి వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం.
ఓకే అండి.
Fancy sarees madam, plain శారీకి digital blouse.
Digital blouse.
Digital blouse collection అయితే ఎక్సలెంట్ వస్తుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తే ఈ డిజైన్ లో మనకి 4 కలర్ కాంబినేషన్ వస్తుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249, 249 రూపాయలు digital blouse.
249 రూపాయలు. Digital blouse.
ఇదిగోండి,
అండ్ మనకి ప్లెయిన్ కాదండి, శారీ మీదంతా కూడా మనకి జెరీ అనమాట మీకు కనిపిస్తుంది క్లియర్ కట్గా.
కొంచెం కూడా జరీ వస్తుంది. ఇది డిజిటల్ బ్లౌజ్ వస్తుంది.
విత్ మనకి వస్తే డిజిటల్ బ్లౌజ్ అయితే వచ్చింది, చూసారు కదా, ఇలా అనమాట కాన్సెప్ట్ అనేది.
ఇది ఫస్ట్ కలర్ అండి. నేను ప్రతి కలర్ కూడా మీకు బ్లౌజ్ సహా చూపిస్తాను. Second colour
second colour pink అనమాట.
ఇదిగోండి, దీని బ్లౌజ్.
ఓకే,
దీంట్లోనే థర్డ్ కలర్
థర్డ్ కలర్ ఏమొచ్చింది? Sky blue dark.
Sky blue వస్తుంది. దీనికి కూడా ఇలా బ్లౌజ్ వస్తుంది.
ఇంకే అది నాలుగే.
ఇదిగోండి, ఇది ఫోర్త్ కలర్, దీని బ్లౌజ్ ఇలా వస్తుంది.
ఓకే అండి.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249 అండి, 249 రూపాయలు పడుతుంది.
కేవలం 249 రూపాయలు.
సింగిల్ శారీ నుంచి సెట్ వైజ్ ఎన్ని కావాలో తీసుకోవచ్చు.
4 కలర్స్ ఉన్నాయి, orange, dark sky blue.
4 కలర్స్ ఉన్నాయి. Minimum 3 sets 4 sets తీసుకుంటే ప్రైస్ అనేది కొంచెం చేంజ్ అవుతుంది. Orange, Lux green, pink and peach colour ఇలా వస్తాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249.
249 రూపీస్ ఓన్లీ అనమాట.
ఆవుని ఈ ఫ్యాబ్రిక్ మనం ఈ మధ్యకాలంలో కొంచెం గ్యాప్ ఇచ్చాం ఆవుని తెప్పించకుండా, మళ్ళీ ఆవునే ఫ్యాబ్రిక్ తో వచ్చేసినాయండి శారీస్.
ఓకే.
పక్కా 630 మెజర్మెంట్ వస్తుంది. చీరలు పెద్దవి వస్తాయి. శారీ విత్ బ్లౌజ్. వీటికి ఏంటంటే చిన్న వీవింగ్ డిఫెక్ట్, అంటే కెనార్లో కట్ అవ్వడము, చిన్న హోలో, సంథింగ్ వెరీ నార్మల్గా, అంటే దాదాపుగా 90% రాకపోవచ్చు. ఏదన్నా ఒక చీరకు వచ్చినా కూడా మనకి భూతద్దం పెట్టి చూపించే వాళ్ళు చాలా మంది ఉంటారు. అందుకోసం నేను ముందుగా చెప్తున్నాను, 90% డిఫెక్ట్స్ రావు, 10% ఏదన్నా చిన్న డిఫెక్ట్ వస్తుందని తీసుకోండి. షాప్ విజిట్ చేసిన వాళ్ళకైతే శుభ్రంగా చెక్ చేసి ఇస్తా, నో ప్రాబ్లం. ప్రైస్ వచ్చేసరికి ఇది మనం 349 అంత ముందు వీడియోస్లో పెట్టింది. ఇప్పుడు ప్రజెంట్ స్పెషల్ ఆఫర్లో వచ్చింది 249.
100 రూపీస్ లెస్, అది కూడా ఆవు నెయ్యి ఫ్యాబ్రిక్లో.
100 రూపీస్ డైలీ వేర్ శారీస్లో 100 రూపీస్ లెస్ అంటే ఆలోచించండి. అవును, ఫ్యాబ్రిక్లో ఓన్లీ ఫర్ 249. సింగిల్ కావాలా?
Blouse.
Sari with blouse madam, పక్కా 630.
ఓకే.
ఇదిగోండి బ్లౌజ్, శారీ విత్ బ్లౌజ్ వస్తుంది పక్కా.
ఓకే.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249 పడుతుంది. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
సో బ్లౌజ్ అయితే ఉంటుందన్నమాట, with blouse.
Sari with blouse వస్తుందండి, పక్కా 630 కటింగ్ వస్తుంది. క్వాలిటీ అయితే చాలా బాగుంటుంది. ఆవునాయి ఫ్యాబ్రిక్ అని వస్తుంది. దీంట్లో డిజైన్స్ అయితే చాలా వస్తాయండి. మీరు సింగిల్ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. హోల్సేల్ గా తీసుకున్న బల్క్ గా కావాలంటే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది.
సో అసలు స్పెషల్ ప్రైస్ అండి, ఇంతకు ముందు అయితే ఈ ప్రైస్ ఎప్పుడు లేదు. 240.
349 అని మనం పెట్టిన ప్రైస్ ఈ రోజు special offer price, one day sale అని అనుకోండి, ఓన్లీ ఫర్ 249, 249 రూపాయలకి సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఈ రోజు వీడియోలో మనం దాదాపుగా 299 బిలోనే చూపిస్తా ఐటమ్స్ అన్ని కూడా. 199 to 299 below range లోనే ఉంటాయి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది, sir చూసుకోండి.
Dark chocolate colour, dark purple colour, emerald green,
ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూసుకోండి.
కలర్స్ కూడా చాలా స్పెషల్ ఉన్నాయి.
క్వాలిటీ అయితే హెవీగా ఉంటుంది, చాలా మెత్తగా ఉంది ఫ్యాబ్రిక్. జర్నీస్ కైనా రఫ్ అండ్ టఫ్ గా మీరు ఎలా వాడినా కూడా ఏమీ కాదు. ఇదిగోండి, కలర్ కాంబినేషన్స్ అయితే డిఫరెంట్ గానే ఉంటాయి. ఇచ్చాను.
బ్యూటిఫుల్ కలర్ అండి. మనకి వచ్చేసరికి పింక్ అండ్ చిక్కు కలర్ అనమాట. శారీ విత్ బ్లౌజ్ అయితే ఉంటుంది. 249 రూపీస్ ఓన్లీ అండి. డార్క్ మనకి వచ్చేసరికి tomato red colour and orange colour combination and beautiful dark purple and Lux green అండి. అండ్ వన్ మోర్ బ్యూటిఫుల్ మనకి ఎల్లో కలర్ అండ్ మనకి వచ్చేసరికి సీ బ్లూ అనమాట. పర్పుల్లోనే another shade, another design.
Colour combinations, designs అన్నీ కూడా డిఫరెంట్ గానే ఉంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249 పడుతుంది. ఇది వన్ డే సేలే, ప్రతిరోజు ఇదే రేట్ ఉండకపోవచ్చు. మన దగ్గర రెగ్యులర్ గా స్టాక్ ఇది అవైలబిలిటీలో ఉండదు. కొత్త కలెక్షన్ డిఫరెంట్ ఫ్యాబ్రిక్ తో ఉంటుంది. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249 పడుతుంది. శారీ విత్ బ్లౌజ్ వస్తుందండి. పక్కా 630 మెజర్మెంట్ వస్తుంది.
సూపర్ ఉన్నాయి శారీస్ అయితే మాత్రం.
డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి, క్లాస్ గా ఉంటాయి.
వెరీ వెరీ నైస్ అండి.
Same piece.
Okay,
కొన్ని అలా డబల్స్ కూడా వస్తాయి, చాలా వరకు సింగిల్ సింగిల్ గానే ఉంటాయి.
వెరీ నైస్ అండి, వెరీ నైస్.
ఫ్యాబ్రిక్ అయితే చాలా బాగుంటుంది. ప్రైస్ వచ్చేసరికి 249 పడుతుంది. మీకు డైలీ వేర్లో హెవీ కలెక్షన్ అనేది మన దగ్గర అవైలబిలిటీలో ఉంటుంది. డైలీ వేర్స్లో మిక్స్డ్ కలెక్షన్స్ మన దగ్గర రెగ్యులర్గా అవైలబిలిటీలో ఉంటాయండి. మీకు డైలీ వేర్లో మిక్స్డ్ కలెక్షన్ ఏమైనా కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వచ్చు. 200 ఆ రేంజ్లో కూడా దొరుకుతాయి.
Beautiful pink, beautiful red, beautiful brown and thick navy blue colours చూడండి ఎంత బాగున్నాయో. జస్ట్ 249 రూపీస్ ఓన్లీ అండి.
డిజైన్స్, కలర్ కాంబినేషన్ ప్రశాంత్ చూసుకోండి. డైలీ వేర్కి రఫ్ అండ్ టఫ్గా ఉంటుంది.
Navy blue and brown combination. So grey and pink yellow colour అనమాట.
ఇవన్నీ కూడా 249 పడుతుందండి. వీడియోలో నెక్స్ట్ టైంలోకి వెళ్ళిపోదాం. పట్టు కలెక్షన్ మిక్స్డ్ శారీస్ మేడం. ఇవి కూడా మళ్ళీ రీస్టాక్ అయినాయి. ఐటమ్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. ఇది కూడా పట్టు టైప్ వస్తుంది. మనకి 299 పడుతుందండి. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసి, మనం ఫస్ట్ ఏం చేస్తుంది ఒకటి సింగిల్ కూడా హోల్సేల్ రేట్కే ఇస్తాము. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. పళ్ళు వచ్చిన పైతాని పళ్ళు వస్తుంది దీనికి.
ప్లెయిన్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే.
హ్యాండ్స్కి వచ్చేసరికి ఇలా బార్డర్ వస్తుంది. కలెక్షన్ అయితే ఎక్సలెంట్ ఉంటుంది.
పైతానీ బార్డర్.
ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 ఉంటుంది.
ఓకే, జస్ట్ ప్రైస్ ఈరోజు స్పెషల్ రేటు
299.
299 మాత్రమే.
కేవలం 299 రూపీస్ ఓన్లీ అనమాట. సో 299 సేల్లో ఈ కలెక్షన్ అంతా అప్పట్లో మీరు చూసారు. అండ్ వాటిలో మీకు సమ్ కలెక్షన్ ఈ రోజు షేర్ చేస్తాం. లక్కీలీ ఈ వీడియోలో ఈ ఆఫర్ కూడా వచ్చేసింది మనకు. వచ్చేసరికి ఇదంతా కూడా వివింగ్ అనమాట. సో ఇదిగోండి బ్యాక్ సైడ్ పార్ట్ చూడండి, మనకి ఇదంతా కూడా థ్రెడ్ వీవింగ్ అనమాట.
పళ్ళు
బ్లౌజు, పళ్ళు.
బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది, హ్యాండ్స్కి బార్డర్ వస్తుంది.
ఇలా చూడండి,
అండ్ మనకి మంచి బ్లూ, సీ బ్లూ.
వచ్చేసరికి రాయల్ బ్లూ వస్తుంది.
ఓకే, ఇందులో ఫస్ట్ ఓపెన్ చేసిన దానిలో కలర్
కింద రెడ్ ఓపెన్ చేసాంగా, అందులో కలర్.
ఫస్ట్ ఓపెన్ చేసింది కలర్స్.
అనమాట.
ఇది డబల్.
ఓకే, తీసుకోవచ్చు.
సిస్టర్స్ అలా ఉంటే కట్టుకోవచ్చు. Twinning outfit.
Twinning outfit
దీంట్లోనే 3 కలర్ కాంబినేషన్స్ వస్తాయి.
3 కలర్స్ వచ్చినాయి.
కలర్స్ డిజైన్స్ అయితే డిఫరెంట్గా ఉంటాయండి.
Pink. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుందన్నమాట.
అన్నా
So pink Kalamkari border, mango బుటాస్.
colour combinations అడుగుతాను, వీడియోలో ఉన్నాడు, అయిపోగానే కనుక్కుంటా.
ఓకే, ఇదే కలర్ చాక్లెట్ విత్ మనకి వచ్చరికి గ్రీన్ అనమాట. పళ్ళు చాలా రిచ్గా ఉంది.
దీని పళ్ళు సూపర్ ఉంటది.
బ్యూటిఫుల్ పళ్ళు. Thick navy blue. Shop number 9 A block లో షాప్ అయితే ఉంటుందండి. వర్షాలు పడుతున్నా గానీ మనకి షాప్ అయితే ఓపెన్ లోనే ఉంటుంది. ఉంటుందో లేదో అన్న డౌట్ అయితే వద్దనమాట.
కొంచెం లేట్ నైట్ వచ్చినా ఎర్లీ మార్నింగ్ రావాలనుకున్న వాళ్ళైతే కాల్ చేస్తారండి. మామూలు రెగ్యులర్ టైమ్స్ అయితే ఉంటాము.
ఇది కూడా ఓపెన్ చేద్దాం, ఎలా వచ్చిందో. మ్యాంగోస్ బార్డర్ అండి, చూడండి ఎంత బాగుందో బార్డర్, టూ డిఫరెంట్ అనమాట.
Saree with blouse వస్తుందండి.
So nice.
పక్కా ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
299 only. Shop number 9 A block, Abhaya Anjaneya cut pieces. And beautiful red, రెడ్లో almost ఒక 10 పీసెస్ అయితే వచ్చినాయి.
ఇవన్నీ కూడా మనకి చిన్న చితక ఏదైనా మిస్ప్రింట్ are weaving defect వస్తుందనే బై చేసుకోండి.
పిస్తా గ్రీను.
నేను ఫోల్డింగ్ మీద వేస్తున్నాను అంటే ఆల్రెడీ వచ్చిన సారీ నేను ఫోల్డింగ్ మీద వేస్తున్నాను.
సో ఇది కూడా మనకు ఒక 5-6 పీసెస్ వచ్చినాయి. ఇది కూడా మనకు ఒక 5-6 పీసెస్ అయితే అవైలబిలిటీలో ఉన్నాయి. అండ్ బ్యూటిఫుల్ కల్నేత షేడు, అంటే మనకు వచ్చరికి డార్క్ గాజువన్న గ్రీన్ కి పింక్ కల్నేత వచ్చింది చూడండి, ఎంత బాగా తెలుస్తుందో పింక్ కల్నేత కూడా. లైట్ వెయిట్ అండి, కంప్లీట్ లైట్ వెయిట్. పళ్ళు అయితే రిచ్ పళ్ళు అయితే వచ్చిందనమాట. సూపర్, పింక్ బాగా ఎలివేట్ అవుతుంది. జస్ట్ ప్రైస్ 299 రూపీస్ ఓన్లీ అండి. సింగిల్ సారీ కూడా తీసుకోవచ్చు.
299 రూపాయలు సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
Navy blue, red.
Designs colours అయితే ఎక్సలెంట్గా వస్తాయి. ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 299 పడుతుందండి.
299 ఓన్లీ.
వీడియోలో నెక్స్ట్ ఐటెంలోకి వెళ్ళిపోదాం.
షూర్ అండి. అండి.
డైలీ వేర్స్ లో లేజర్ శారీస్ అండి. హెవీ జార్జెట్ ఫ్యాబ్రిక్ మీద వస్తున్న లేజర్ ఫ్యాబ్రిక్ శారీస్ అండి. ఇవి కూడా నిన్నటిదాకా మనం 300, 320 అలా ఇచ్చాము. ఇవి కూడా ఈ రోజున స్పెషల్ ఆఫర్ లో ఓన్లీ ఫర్ 249, 249 రూపాయలు మాత్రమే.
249 రూపీస్ ఓన్లీ అనమాట.
సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. స్టార్టింగ్ టు ఎండింగ్ మీరు లాస్ట్ దాకా వీడియో చూడండి. లాస్ట్ లో ఇంకొక ఆఫర్ కూడా ఇస్తాను.
ఓకే అండి.
అదేంటంటే నేను లాస్ట్ లో చెప్తాను.
So video end of the part reveal చేస్తారనమాట.
చూడండి, నేను మూడు లైన్ల ఆఫ్ లోనే చూపిస్తున్నాను. ఆఫ్ ఫోల్డ్ మీదే హ్యాపీగా చూసుకోండి. మీకు ఏం కావాలో క్లారిటీగా టిక్ మార్క్ చేసి అనేది పెట్టండి. దయచేసి చాలా మంది కట్ చేసి పెడుతున్నారు. ఈ కట్ చేస్తే అర్థం కావట్లేదండి, బ్లర్ అయిపోతున్నాయి, అర్థం కావట్లేదు. కొంచెం అర్థం చేసుకోండి. ఫుల్ పిక్ పెట్టండి, దాని మీద టిక్ మార్క్ చేయండి. ఏదైనా సరే టిక్ మార్క్ చేసే పెట్టండి. డిజైన్స్, కలర్ కాంబినేషన్స్ చూసుకోండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249 పడుతుంది.
249 రూపీస్.
హోల్సేల్ వాళ్ళకైతే మీకు వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. హ్యాపీగా మీరు వీడియో కాల్ చేసి ఈ వీడియోలో మీకు ఏమేమి ఐటమ్ నచ్చిందో స్క్రీన్ షాట్స్ పెట్టండి ఫస్ట్. అన్న పలానా ఐటమ్ నచ్చింది, పలానా ఐటమ్ నచ్చింది, మీరు ఫోటోలు పెడితే స్క్రీన్ షాట్లు పెట్టిన దాన్ని బట్టి ఆ క్వాలిటీలు మీకు వీడియో కాల్లో చూపించిస్తాము.
సో డార్క్ గ్రీన్, అలానే మనకి చిలకపచ్చ గ్రీన్, బ్లూ కలర్, చీకు colour.
ఇవన్నీ కూడా ఫుల్ Dark matching వస్తాయండి. ఫ్యాబ్రిక్ మొత్తం కూడా ఫుల్ స్మూత్ ఉంటుంది. రఫ్ అండ్ టఫ్ గా use చేసుకోవచ్చు.
Saree with blouse, heavy softy lasers, 249 రూపాయలు ఓన్లీ అనమాట.
ఈ ఫ్యాబ్రిక్ మీరు ఎక్కడికి వెళ్ళినా సరే మినిమం టు మినిమం 400, 350 అలా ఉంటుంది రిటైల్లో. మనం ఇస్తున్న స్పెషల్ ప్రైస్ ఓన్లీ ఫర్ 249. ఇది
Bottle green, maroon.
చూడండి, కొన్ని డబల్స్ కూడా వస్తాయి, ఎక్కువ శాతం సింగిల్ సెట్ వస్తుంది.
Shop number 9 A block అండి, Abhaya Anjaneya cut pieces.
shop Vaishnavi మార్కెట్లో ఉంటుంది, అభయాంజనేయ కట్ పీసెస్.
సో వర్షాలు పడుతున్నాయి అయినా కూడా మీకు ఆర్టీసీ కానీ కొరియర్స్ కానీ ఏవి ఆగవండి. ఒకరోజు లేట్ అయింది.
వెళ్తూనే ఉంటాయి మేడం. కొంచెం వర్షం ఎక్కువగా ఉంది అంటే ఆ రోజు కొంచెం కొంచెం డిలేగా పంపిస్తాము. డిస్పాచింగ్స్ అయితే ఎవరి వాళ్ళు ఎప్పటికప్పుడు డిస్పాచింగ్స్ జరుగుతూనే ఉంటాయి. ఇలా చూడండి, కలర్ కాంబినేషన్స్, డిజైన్స్ చూసుకోండి, ఎక్సలెంట్గా ఉంటాయి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 249, 249 రూపాయలు మాత్రమే పడుతుంది. ఈ రోజు స్టార్టింగ్ నుంచి మీకు వీడియోలో 249 ఉన్నాయి, 199లో ఉన్నాయి, ఇంకా వెరైటీస్ ఉన్నాయి, 299లో ఉన్నాయి.
ఇదిగోండి
ఓకే
ఇలా ఇవన్నీ కూడా ఓన్లీ ఫర్ 249 రూపీస్ పడుతుందండి. సింగిల్ శారీ కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. వీడియోలో నెక్స్ట్ ఐటమ్లోకి వెళ్ళిపోదాం మేడం.
ఓకే అండి.
వీడియోలో నెక్స్ట్ ఐటమ్ అండి, ఇది వచ్చేసరికి వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్. మనం ప్రీవియస్ వీడియోలో పెట్టిన, లాస్ట్ వీడియోలో పెట్టింది. మళ్ళీ వీటిలో కొత్త డిజైన్స్, కొత్త కాంబినేషన్స్ వచ్చినాయి. అందుకోసం మళ్ళీ ఐటమ్ కూడా మన దగ్గర అవైలబిలిటీ ఉందని చూపిస్తున్నాను. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుంది. మీకు సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు. ఫుల్ క్వాంటిటీ అనేది అవైలబిలిటీలో ఉంది. సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలో తీసుకోండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299 పడుతుంది.
మొన్న అన్ని సారీస్ అమ్మాం కదండి, మళ్ళీ కలెక్షన్ వచ్చిందా?
చెప్పాక దీంట్లో మనకి 2000 శారీస్ వరకు అవైలబిలిటీ ఉన్నాయనేసి.
మేము చూస్తామండి.
ఇలా చూడండి,
సో మేము మీకు ఎన్ని కట్టలు మళ్ళీ రీస్టాక్ అయిందనేది మాకు కొంచెం క్లారిటీగా కావాలన్నమాట.
ఇదిగోండి ఊరక బండిల్స్ చూపిస్తున్నాను.
ఎందుకంటే ఇవి
ఇవి ఈ బండిల్స్ అన్ని నేను ఓపెన్ చేయట్లేదు, మీకు బండిల్ ఓపెన్ చేసి చూపిస్తాను.
స్పేస్ సిల్క్లు, జిమ్మీచూలు అండ్ ఫ్యాన్సీ మెటీరియల్, ప్లెయిన్ మీద డిజైనర్ వేర్స్ విత్ మనకి వర్క్ బ్లౌజులు అనమాట. ఇలాంటి సారీస్ మీకు వచ్చేసరికి సారీయే ఉంటుందండి, చాలా రేటు. అలాంటి వర్క్ బ్లౌజ్ కూడా కలిపి మనం అయితే ఇస్తున్నాం అనమాట. జస్ట్ 299 రూపీస్ మాత్రమే.
నేను మునిగిపోయి కూడా చూపిస్తున్నాను. అన్ని బండిల్స్ ఉన్నాయి. మీకు శాంపిల్ నేను లైట్ గా చూపిస్తున్నాను ఇక్కడ. దీంట్లో మీకు ఇంకా ఒక 500 శారీస్ కావాలన్నా కూడా, ఇంకా 500 శారీస్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
ఎక్కడండి మీరు? ఇటు పెట్టండి.
శాంపిల్ నేను 3 బండిల్స్ మీకు ఓపెన్ చేసి చూపిస్తాను.
Single sari 299.
ఇలా అన్ని కూడా బండిల్ 10 శారీస్ వస్తాయి. ఇలా బండిల్స్ బండిల్స్ కావాలన్నా తీసుకోవచ్చు. లేదన్నా మనకు నచ్చిన సెలెక్ట్ చేసి తీసుకుంటామన్నా కూడా మీకు నచ్చిన శారీ సెలెక్ట్ చేసి ఇస్తాను, నో ప్రాబ్లం.
ఓకే,
సార్ పక్క తిను
వన్ శారీ ఓపెన్ అన్నారు.
చేస్తున్నా మేడం. ఫ్యాబ్రిక్ అయితే అండి ప్రతిదీ కూడా మీకు ఎక్సలెంట్ వస్తుంది. ఇలా కాంబినేషన్ బ్లౌజ్ కూడా చూడండి.
ఆల్ ఓవర్ అనమాట.
శారీ పేరప్ చేస్తే ఎక్సలెంట్ ఉంటుందండి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299. దీనికి కనుక మీరు బాక్సెస్ కనుక సేల్ చేసుకోగలిగితే మినిమం 700 800 సేల్ చేసుకోవచ్చు. ఫ్యాబ్రిక్ అయితే అంత బాగుంటుంది. మీకు నచ్చిన శారీ నచ్చినట్టుగా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299.
ఓకే.
సింగిల్ శారీ నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. దీంట్లో నేను మీకు శాంపిల్ 3 బండిల్స్ ఓపెన్ చేసి చూపిస్తున్నాను. నేను చూపించా కదా మధ్యలో బండిల్స్ మీకు ఎన్ని కావాలన్నా కూడా ఉన్నాయనేసి. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 299.
ఓకే. ఫోన్ నెంబర్ అనేది స్క్రోల్ అవుతూ ఉంటుందండి. Guntur Vaishnavi wholesale cloth మార్కెట్లోని మన Abhaya Anjaneya cut pieces, shop number 9 A block అనమాట. 299 ఓన్లీ.
ఈ ఐటమ్స్ అన్ని కూడా 299 పడుతుంది. ఈరోజు వీడియోలో ఐటమ్స్ చూసారు కదండి. ఫస్ట్ నుంచి 199, ఎప్పుడు మనం 199 లాస్ట్లో పెట్టేవాళ్ళం, 299 స్టార్టింగ్లో పెట్టేవాళ్ళం. ఈ రోజు వీడియోలో మార్చాము. మీరు స్కిప్ చేయకుండా చూడండి. ఐటమ్స్ అన్నీ కూడా రేట్లు ఎక్కువలో ఉన్నాయి, తక్కువలో ఉన్నాయి, అన్నీ కూడా.
అవును, ఏదైనా
కాకపోతే ఒకటి 199 నుంచి 299
299 అనేది దాటలేదు.
దాటలేదు. ఈ 2-3 రేట్లలోనే ఉంటాయి. హ్యాపీగా మీరు వీడియో మొత్తం చూడండి. మీకు ఏం కావాలో కొంచెం క్లారిటీగా స్క్రీన్ షాట్ తీసి షేర్ చేయండి.
లేదు వీడియో కాల్ కావాలన్నా వీడియో కాల్ ఫెసిలిటీ ఉంటుంది. నియర్ బై ఉన్నారా, షాప్ విజిట్ చేద్దాం అనుకున్నారా, హ్యాపీగా షాప్ విజిట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.
Thank you so much అండి. ఇది మన 302 video.
302.
Okay అండి.
302 వీడియో.